హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel friends. ఈరోజు తేదీ వచ్చేసి 28 నవంబర్ 2024, గురువారం రోజు సాయంత్రం పూట ఈ వెహికల్ని అయితే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వెహికల్ చూసుకున్నట్లయితే ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మిత్రులు ఇద్దరికి పనిచేస్తుంది. డీజిల్ కారు, మైలేజ్ కూడా మంచిగా ఇస్తుంది. మొత్తం కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే మెయింటైన్ చేయబడింది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుండి అయితే ప్రతిరోజు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ అవుతుంటాయి. సెకండ్ హ్యాండ్ కార్ల మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీరు సెకండ్ హ్యాండ్ కార్ అన్వేషణలో ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీలైతే మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకసారి వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అట్లనే వీలైతే వీడియోని లైక్ చేసి మీ దోస్తులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో వెహికల్ చూసుకున్నట్లయితే ఇది రెనాల్ట్ స్కాలా RXL variant. మనకు చూసుకున్నట్లయితే ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఎవరు ఎలాంటి ఎక్స్ట్రా రోడ్ ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. 2013 మోడల్ ఇది. వెహికల్ అయితే వెల్ మెయింటైన్డ్గా సింగిల్ ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయింది. మనకి ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ అయితే చూపించడం జరుగుతుంది వీడియోలో. బ్రాండ్ న్యూ కండిషన్లో ఇంటీరియర్ ఉన్నది. మనకి సీట్ కవర్లు కానీ అండ్ డాష్ బోర్డు కానీ ఎక్సలెంట్ ఉన్నది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. నేను ప్రైస్ కూడా చెప్తాను. సో వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి and electrical adjustable side mirrors ఉంటాయి వెహికల్కి. వెహికల్ డీజిల్ car, power windows, power steering and steering controls ఉంటాయి. కంపెనీ ఫిట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డీజిల్ కారు, మంచి మైలేజ్ ఇచ్చే కార్ ఇది. మంచి లగ్జరీ సెడాన్ వెహికల్ ఇది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చాలా బాగున్నాయి. వెహికల్ అయితే ఇప్పటివరకు 1,05,000 కిలోమీటర్లు ఏదైతే తిరిగిందో అది కూడా జెన్యున్ రీడింగు, ట్యాంపరింగ్ కాదు, కంప్లీట్గా జెన్యున్ రీడింగు. మీకు డౌట్ ఉంటే నంబర్ ప్లేట్ కూడా మనకు విజిబుల్గా ఉన్నది. షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాతనే కాల్ చేయరు అవసరమైతే. నాన్ యాక్సిడెంటు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. బ్లాక్ బ్యూటీ, మంచి నిగనిగలాడుతుంది. నంబర్ కూడా చూసుకోవచ్చు మీరు. సో రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. సో వెహికల్ అయితే హైదరాబాద్లో ఉన్నది. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళంతా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. దయచేసి సీరియస్ బయ్యర్స్ మాత్రమే కాల్ చేయండి. నంబర్ ప్లే మన ఓనర్ నంబర్ అయితే మనకు వీడియోలో కనిపిస్తుంది అండ్ ఇంకొకటి టైటిల్లో కూడా ఉంటుంది. సో టైంపాస్ కాల్స్ అయితే దయచేసి చేయకండి. సో ఇది మనకు బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. బూట్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. మీరు చూసుకోవచ్చు వీడియోలో. వెహికల్ కాస్ట్ చూసుకున్నట్లయితే 3,50,000 చెప్తాను. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వచ్చి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తాము. మన ఛానల్లో అన్ని కార్లు ఏది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, అన్నిటికీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ కార్ కాకపోయినా ఇంకా చాలా వరకు అయితే అప్పుడు అయి ఉన్నాయి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే రెనాల్ట్ స్కాలా RXL 2013 డీజిల్ కారు, హైదరాబాద్లో ఉన్నది. రెండు తెలుగు